హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు వచ్చేసి అన్ని Pure Cotton Kota sarees అండి. స్క్రీన్ ప్రింట్తో ఉన్నాయి, బ్లాక్ ప్రింట్తో ఉన్నాయి. అవి చూద్దాం. ఫస్ట్ saree వైట్ మీద బ్లాక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఫస్ట్ కోర్ లైన్ వచ్చేసి బ్లాక్ వస్తుంది, తర్వాత వన్ ఇంచ్ జరీ బార్డర్ ఉంటుంది. saree మధ్యలో అంతా ఇలా all over design screen printing ఉంటుంది. కింది వైపు కూడా same one inch zari border, core line వచ్చేసి బ్లాక్తోనే వస్తుంది. మధ్యలో అంతా ఇలా ఉంటుంది డిజైన్. ఇది పళ్ళు, కాటన్ బ్లౌజ్ వస్తుంది, మొత్తం ఫుల్ ప్రింట్తో. కింద వన్ సైడ్ ఇట్లా బార్డర్ ఉంటుంది. మనకు శారీలో ఏదైతే డిజైన్ వచ్చిందో ఆ డిజైన్ వచ్చి బార్డర్ ఉంటుంది. ఈ saree price nineteen hundred rupees అండి. ఇది కూడా వైట్కి రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. దీనికి కూడా కోర్ లైన్ రెడ్ వచ్చింది, వన్ ఇంచ్ జరీ బార్డరు. దాని తర్వాత మొత్తం ఇలా స్క్రీన్ ప్రింట్ ఉంటుంది. వైట్ మీద రెడ్ కలర్తో మొత్తం ఇలా ఆల్ ఓవర్ డిజైన్, మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజు వైట్ మీద ఇలా మొత్తం బ్లాక్ ప్రింట్ వచ్చేసి బార్డరు మనకు శారీలో ఉన్న డిజైన్ తోటి బార్డర్ వస్తుంది. ఈ saree price nineteen hundred rupees అండి. ఈ saree వైట్ కలర్ మీద ఇలా మల్టీ కలర్ తోటి మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. మన కలంకారీ ప్రింట్ లాగా మొత్తము డిజైన్ వచ్చి దానిపైన పీకాక్స్ అట్లా వచ్చాయి బర్డ్స్. కోర్ లైన్ వచ్చేసి బ్లాక్ వచ్చింది, తర్వాత వన్ ఇంచ్ జరీ బార్డర్ ఉంది, మధ్యలో డిజైన్ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. మనకు శారీలో ఉన్న డిజైన్తో బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. కాటన్ బ్లౌజ్ వస్తుంది వన్ మీటర్. ఈ saree price nineteen hundred rupees అండి. ఈ saree కూడా వైట్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. కోర్ లైన్ వచ్చేసి అన్నిటికీ బ్లాకే వచ్చింది, తర్వాత వన్ ఇంచ్ జరీ బార్డర్ కామన్గా ఉంది. దీని తర్వాత ఇలా రెడ్ మీద డిజైన్ వచ్చి బార్డర్ లాగా వచ్చింది. మధ్యలో కూడా అంతా వైట్ మీద ఇలా two colours black and red colour తోటి మొత్తం డాల్స్ లాగా మనకు డిజైన్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price nineteen hundred rupees అండి. ఈ saree లైట్ బ్రౌన్ కలర్కి త్రీ డీ బార్డర్ వచ్చింది. Light lemon green colour and orange colour combination తోటి బార్డరు, వన్ ఇంచ్ జరీ బార్డర్ వచ్చింది. దాని తర్వాత వాటి మీద బ్లాక్ ప్రింట్ వచ్చింది. ఆరెంజ్ మీద ప్లస్ లెమన్ గ్రీన్ కలర్ మీద బ్లాక్ ప్రింట్తో బార్డరు. saree మధ్యలో అంతలా ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్స్ తోటి డిజైన్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ డార్క్ ఆరెంజ్ కలర్ వస్తుంది. వన్ సైడ్ ఇట్లా బార్డర్ ఉంటుంది. saree కాటన్ కోట, బ్లౌజ్ వచ్చేసి కాటన్ బ్లౌజ్ వస్తుంది. ఈ saree price nineteen hundred rupees అండి. లైట్ బ్రౌన్ కలర్కి wine colour and bottle green colour కాంబినేషన్తో వచ్చింది ఇది. బార్డర్ వచ్చేసి వన్ ఇంచ్ జరీ బార్డర్ ఉంటుంది. దాని తర్వాత గ్రీన్ కలర్ మీద వైన్ కలర్ మీద బ్లాక్ ప్రింట్తో ఇలా డిజైన్ వస్తుంది. saree మధ్యలో అంతా ఇలా బుట్టి ఉంటుంది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్ డార్క్ గ్రీన్ కలర్ వచ్చింది. ఈ saree price nineteen hundred rupees అండి. క్రీమ్ కలర్కి Rama green colour and pink colour కాంబినేషన్తో వచ్చింది ఇది. బార్డర్ వచ్చేసి త్రీ డీ బార్డర్ లాగా వచ్చింది. వన్ ఇంచ్ జరీ బార్డరు, తర్వాత మళ్ళీ బ్లాక్ ప్రింట్ వచ్చేసి బార్డరు, మధ్యలో అంతా ఇలా బుట్టి ఉంటుంది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price nineteen hundred rupees అండి. ఈ saree కూడా క్రీమ్ కలర్కి purple colour and orange colour కాంబినేషన్తో వచ్చింది. ఇది కూడా త్రీ డీ బార్డర్ లాగానే వన్ ఇంచ్ జరీ బార్డర్ వచ్చేసి దాని తర్వాత purple colour and orange colour మీద బ్లాక్ ప్రింట్తో బార్డరు, మధ్యలో డిజైన్ వచ్చేసి మనకు స్ట్రైట్ లైన్స్ లాగా ఇట్లా వచ్చింది. ఒక లైన్లోనేమో వేవ్స్ డిజైన్ లాగా లైన్స్ వచ్చాయి, ఒక లైన్లోనేమో పికాక్ బుట్టి వచ్చింది. saree అంతా ఇట్లానే ఉంటుంది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్ పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇట్లా బార్డర్ ఉంటుంది. పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇట్లా బార్డర్ ఉంటుంది. ఈ saree price nineteen hundred rupees అండి. క్రీమ్ కలర్కి dark brown colour and pink colour కాంబినేషన్తో వచ్చింది. బార్డర్ వచ్చేసి త్రీ డీ బార్డర్ లాగా వచ్చింది. వన్ ఇంచ్ జరీ బార్డర్ వచ్చింది. దాని తర్వాత ఇలా బ్రౌన్ కలర్ మీద మళ్ళీ బ్రౌన్ కలర్తోనే డిజైన్ వచ్చింది. పింక్ మీద కూడా అట్లాగే. saree మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది పింక్ అండ్ బ్రౌన్ కలర్స్ తోటి. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price nineteen hundred rupees అండి. రెడ్ కలర్కి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లైట్గా వచ్చింది. సీ గ్రీన్ కలరు బార్డర్లో వన్ ఇంచ్ జరీ బార్డర్ వచ్చింది. దాని తర్వాత సీ గ్రీన్ మీద ఇలా రెడ్ కలర్తో అండ్ గ్రీన్ కలర్తో డిజైన్ వచ్చింది. saree మధ్యలో అంతా మనకు స్ట్రైట్ లైన్స్ వేవ్స్ డిజైన్లో వచ్చాయి ఇట్లా. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price eighteen hundred rupees అండి. ఈ saree కూడా క్రీమ్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. బార్డర్ వచ్చేసి వన్ ఇంచి జరీ బార్డర్, ఆరెంజ్ కలర్ మీద ఇలా డార్క్ మెరూన్ కలర్తో డిజైన్ వచ్చింది. దానిపైన మళ్ళీ రెడ్ కలర్తో ఇట్లా ఇంకొక డిజైన్. saree మధ్యలో అంతా ఇలా బుటీ ఉంటుంది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ వస్తుంది.
పళ్ళు, బ్లౌజ్ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇట్లా బార్డర్ ఉంటుంది. ఈ saree price eighteen hundred rupees అండి. డార్క్ గ్రీన్ కలర్కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి ఇలా వన్ ఇంచ్ సిల్వర్ జరీ బార్డర్ వచ్చింది. దాని తర్వాత ఇలా బ్లాక్ ప్రింట్తో చిన్న బార్డర్. saree మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ సేమ్ కలర్తో ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్ మీద ఇలా పళ్ళు ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ saree price eighteen hundred rupees అండి. డార్క్ బ్రౌన్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ మీద ఇలా డిజైన్ వస్తుంది. saree మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు, ఈ శారీకి బ్లౌజ్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్. ఈ saree price eighteen hundred rupees అండి. వైట్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ మీద లైన్స్ వచ్చాయి. దాని తర్వాత మళ్ళీ ఎల్లో కలర్ కూడా చిన్న బార్డర్ లాగా వచ్చింది. saree మధ్యలో అంతా ఆల్ ఓవర్ ప్రింట్ ఉంటుంది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ వస్తుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price eighteen hundred rupees అండి. సీ గ్రీన్ కలర్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది ఇది. బార్డర్ వచ్చేసి ఇలా జరీ లైన్ వచ్చేసి బ్రౌన్ కలర్ మీద డిజైన్ వచ్చింది. మళ్ళీ ఇలా బూటీస్ లాగా డిజైన్ వచ్చింది. saree మధ్యలో అంతా మనకు బ్లూ కలర్ తోటే డిజైన్ వచ్చింది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price eighteen hundred rupees అండి. ఎల్లో కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ మీద ఇట్లా డిజైన్ వచ్చింది. saree మధ్యలో అంతా డార్క్ మస్టర్డ్ ఎల్లో కలర్ తోటి డిజైన్. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్. ఈ saree price eighteen hundred rupees అండి. ఇవన్నీ కాటన్ కోటా శారీస్లో ఈ రోజు ఉన్న కలెక్షన్. ఇందులో మీకు నచ్చిన saree స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. వీలైన వాళ్ళు డైరెక్ట్గా మీరు స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయొచ్చు. లేదంటే వీడియో కాల్ చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.